బీహార్లో అత్యధిక సంఖ్యలో ఐఏఎస్లు, ఐపీఎస్లు ఏ రాష్ట్రంలో లేనంతగా ఎన్నికవుతూ ఉంటారు. మరో కోణంలో గమనిస్తే ప్రపంచంలో ఎక్కడా ఎవరూ చేయనటువంటి దౌర్భాగ్యపు దొంగతనాలు బీహార్లోనే జరుగుతూ ఉంటాయి. సాధారణ దొంగలకైతే వీటిని అరాయించుకోవటం కూడా చేతకానంతటి పెద్ద దొంగతనాలు అన్నమాట. బీహార్లోని అవేవార్ గ్రామంలో ఓ పాడుబడిన bridge ఉంది. పిల్లలు ఆ వంతెన మీదకే ఆడుకోవటానికి వెళ్తారు. ప్రమాదం జరుగుతుందని ఆ బ్రిడ్జిని తొలగించాలని అధికారులకి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నారు. అయినా ఎవరూ వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఓ ఫైన్ మార్నింగ్ అధికారులు గ్యాస్ కట్టర్లు, పొక్లైనర్లతో మంది మార్బలంతో సహా వాలిపోయారు bridge మీదకి. నిష్టగా పనిచేయడంతో 3 రోజుల్లోనే ఆ బ్రిడ్జిని కూల్చవతల బారేశారు. ఓవైపు ముక్కలు చేస్తూ ఉంటే ఇంకోవైపున లారీలతో తరలించడం మొదలుపెట్టారు. 60 అడుగుల పొడవు, 500 టన్నుల బరువు ఉండే ఇనప బ్రిడ్జిని చాకచక్యంగా క్షణాల్లో కూల్చేశారు. ఇదిలా ఉండగా ఓ శుభోదయాన పేపర్లో ఓ వార్త వచ్చింది. బ్రిడ్జిని దొంగలెత్తుకెళ్లారనేది సారాంశం. తలో చేయటంతో తమ మీద కూడా కేసు చుట్టుకుంటుందేమోనని చెప్పి గ్రామస్తులు హడలి చచ్చారన్నమాట. రోహత్లో షుగర్ మిల్ ఒకటి సిక్ అయిపోయి ఉంది. బాగా బతికిన రోజుల్లో ఆ మిల్లుకి పాండవుల్ రైల్వే స్టేషన్ నుంచి ఓ లైను ప్రత్యేకంగా ఆ మిల్లులోకి వేశారు. మిల్లు మూతపడటంతో దాని ఆలనా పాలనా ఎవరూ పట్టించుకోవటం లేదు. ఇదే అదనుగా భావించారు దొంగలు. 2 కిలోమీటర్ల పొడవున్న ఈ రైలు పట్టాలని ముక్కలు ముక్కల కింద చేసి పాత ఇనుముకి అమ్ముకున్నారు. రైల్వే అధికారులు తీరిగ్గా కేసు పెట్టి బాధ్యులైన ఇద్దరు ఆర్పిఎఫ్ అధికారులని అరెస్ట్ చేశారు. రైల్వే వాళ్ళు పెట్టే కేసులంటే దేశమంతా గజగజ వణికిపోతూ ఉంటారు, ఒక్క బిహారీస్ తప్ప. ఓ రైలు ఇంజన్నే ఐపు అజా లేకుండా దొంగిలించారు. బేగూసరాయ్ రైల్వే యార్డ్లో ఈ సంఘటన జరిగింది. ఓ రైలు ఇంజన్ని రిపేర్ కోసం యార్డ్లో నిలబెట్టారు. ఎంతకీ అధికారులు దాన్ని పట్టించుకునే లేదు. దీంతో దొంగలు ఆ ఇంజన్ని పట్టించుకున్నారు. రైల్వే గస్తీలో ఉండే ఆ ప్రాంతానికి ఒక సొరంగాన్ని ఏర్పాటు చేశారు దొంగలు. గ్యాస్ కట్టర్లతో ముక్కలు ముక్కలు చేసి ఇంజన్ మొత్తాన్ని తరలించేశారు. కేసు పెట్టి దొంగలను పట్టుకున్నారు. దొంగల్ని డొక్కలోదని డిక్కీలో పండెత్తే 60 అడుగుల బ్రిడ్జిని కూడా తామే కూల్చేసి తరలించామని చెప్పి ఒప్పేసుకున్నారు. ఇది దొంగల తెగువో రైల్వే వాళ్ళ అసమర్థతో చెప్పాల్సింది మీరే సుమా. ముజఫర్పూర్లో నెట్వర్క్ సరిగ్గా పనిచేయట్లేదంటూ ఫిర్యాదుల మీద ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. సంబంధిత సెల్ టవర్ ప్రాంతానికి అధికారులు వెళ్ళారు. టెర్రస్ మీదకి వెళ్ళి చూస్తే టవరే మాయమైపోయింది.
అధికారులు కంగారుగా ఇంటి యజమాని మహిషా కుమారిని అడిగారు. మీ వాళ్లే కదా టవర్ పాడైపోయింది, కొత్తది బిగించాలి అని చెప్పి ఉన్నదాన్ని తీసుకెళ్ళిపోయారు అని చెప్పి ఆమె చెప్పింది. ఇంతకుముందు రాజధాని పాట్నా నడిబొడ్డున కూడా ఇటువంటి సంఘటనే జరిగింది, కానీ దొంగలను పట్టుకోలేకపోయారు.
అక్కడ చేస్తేనే ఏం కాలేదు, ఇక్కడ చేస్తే ఏమవుతుందని చెప్పి దొంగలు ఇదే వరుస పెట్టి టవర్లు లాగించడం మొదలెట్టారు.
జహనాబాద్ ప్రాంతంలో మధ్యాహ్నానికల్లా 2 కిలోమీటర్ల పొడవైన ఒక సిమెంట్ రోడ్డుని వేసేశారు కాంట్రాక్టర్. కాంక్రీట్ గట్టిపడాలంటే కనీసం ఒక 12 గంటల సమయం పడుతుంది.
ఇదే అదునుగా ఆ ఊరి వాళ్ళు విజృంభించారు. పిల్లా జల్లా అంతా రోడ్డు మీదకి వచ్చారు. పలుగు, పార, బొచ్చ, డబ్బాలతో ప్రత్యక్షమయ్యారు.
గ్రామస్తులందరూ ఇదే పని చేయడంతో రోడ్డు మాయమైపోయింది. విచారిస్తే అక్కడ ఎమ్మెల్యే ప్రోద్బలంతో గ్రామస్తులు ఈ పనికి పాల్పడ్డట్టు చెబుతున్నారు.
పాపం ఈ పెళ్లి కొడుకుని చూడండి, ఎక్కడో మొహంలో భయం కొట్టొచ్చినట్టు కనిపించడం లేదు. తుపాకీ గురిపెట్టి తాళి కట్టమంటే అలాగాక ఎలా ఉంటుంది?
తాళి కట్టమంటావా, ట్రిగ్గర్ నొక్కమంటావా అంటే తాళి కట్టక చస్తాడా మరి? పెళ్లి జరిగే పోయింది. పెళ్ళయింది సరే, మరి కాపురం మాట ఏమిటంటారా? తాళి కట్టించిన తుపాకీకి కాపురం చేయించడం ఎలాగో కూడా తెలిసే ఉంటుంది కదా. ఇంతకీ ఈ పశువుల డాక్టర్ చేసిన తప్పేంటంటే, పక్కూళ్ళో గేదె ఈనలేకపోతుందంట, రావాలని చెప్పి డాక్టర్ని కబురంపారు. పెళ్లి కాని డాక్టరు, పైగా అందగాడు, అయినా వెనక ముందు చూసుకోకుండా వైద్యం అంటూ వాలిపోయాడు. ట్రాప్లో పట్టంతో గొల్లుమన్నారు ఈయన అమ్మా నాన్నలు. ఆంధ్ర ఎంత బాగుందో ఎప్పటికైనా అర్థం చేసుకోవాలి సుమా. ఇవన్నీ నేను చెప్పిన కేసులు కాదు, పోలీస్ రికార్డులకు ఎక్కిన కేసులు సుమా.